Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
స్వదేశంలో కొత్త సీజన్లో టీమిండియా ఫుల్ బిజీగా ఉండబోతోంది. ప్రస్తుతం కొనసాగుతున్న శ్రీలంక పర్యటన ముగిసిన వెంటనే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు స్వదేశంలో టీమిండియా విరామం లేకుండా క్రికెట్ హోరెత్తించనుంది. 4 నెలల కాలంలో కోహ్లీ సేన ఏకంగా 23 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడనుంది. హోమ్ సీజన్లో టీమిండియా మ్యాచ్ల వేదికలను BCCI ఇప్పటికే ప్రకటించింది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్తో వన్డే, T20 సిరీస్లను ఆడనున్న టీమిండియా ఆ తర్వాత శ్రీలంకతో 3 టెస్టులు, వన్డేలు, T20 సిరీస్ను ఆడనుంది. దీనికి సంబంధించి పూర్తి షెడ్యూల్ను మంగళవారం BCCI tours and fixtures committee ప్రకటించింది. ఆస్ట్రేలియాతో T20కి హైదరాబాద్ వేదిక కానుండగా శ్రీలంకతో జరగనున్న వన్డే మ్యాచ్కు విశాఖపట్నం ఆతిథ్యం ఇస్తుంది. ఇక ఇటీవలే కొత్తగా నిర్మించిన బర్సపర, తిరువనంతపురం స్టేడియాలకు కూడా ఒక్కో మ్యాచ్ను కేటాయించారు. ఈ మ్యాచ్లకు సంబంధించిన తేదీలపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. శ్రీలంకతో టెస్టు సిరీస్కు కోల్కతా, ఢిల్లీ, నాగ్పూర్ ఆతిథ్యం ఇవ్వనున్నాయి. దేశవ్యాప్తంగా వేర్వేరు నగరాల్లో మ్యాచ్లు ఉన్నాయని, స్థానిక పండుగలు, సెలవు దినాలు వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని ఆ తర్వాత తేదీలు ఖరారు చేస్తామని బోర్డు తాత్కాలిక కార్యదర్శి అమితాబ్ చౌదరి వెల్లడించారు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.